పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం కురుపాం ప్రధాన రహదారుల పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ఇటీవల కురుస్తున్న వర్షాలకు రహదారి పక్కనున్న భారీ వృక్షం నేలకొరిగింది. అదే సమయంలో చెట్టు కింద ఉన్న యువకుడు ప్రమాదాన్ని పసిగట్టి పరుగు తీయడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. చెట్టు విరిగి రోడ్డు మీద పడడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది.
జిల్లా గుమ్మలక్ష్మీపురం కురుపాం ప్రధాన రహదారి మధ్యలో వందల ఏళ్ల నాటి భారీ వృక్షం నేలకొరిగింది. ఆ సమయంలో చెట్టు కింద ఫోన్ మాట్లాడుతున్న పువ్వుల రాంబాబు అనే యువకుడు భారీ శబ్దాలు రావటంతో భయంతో చాకచక్యంగా ముందుకు పరిగెత్తి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. రోడ్డుకు అడ్డంగా చెట్టు పడటంతో ప్రయాణికుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గంటల తరబడి వాహనాలు నిలిచిపోయాయి. చేసేది లేక మరికొన్ని వాహనాలు వెనుతిరిగాయి. కురుపాం సబ్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు స్పందించి ఘటనా స్థలానికి సిబ్బందిని పంపించి రహదారిపైన పడిన భారీ వృక్షాన్ని తొలగించారు. కురుపాం గుమ్మలక్ష్మీపురం మార్గం మధ్యలో వాహనాలు నిలిచిపోవడంతో పోలీసులు స్పందించారు. కానీ R&B అధికారులు మాత్రం స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని పలువురు వాపోతున్నారు. ఇప్పటికైనా R&B సిబ్బంది స్పందించి జంగిల్ క్లియరెన్స్ చేయాలని కోరుతున్నారు.